ఫ్రెండ్స్, నేను మీ Karan. నింద చేయని తప్పుకు నింద వేస్తారు కొందరు. మాటలు అర్థం చేసుకోలేక, సరిగా వినక, ఆ మాటలు అర్థం కాక నింద వేస్తారు. పరిస్థితుల ప్రభావం ఏమో కానీ ఈ నింద వేయడం సరికాదు. ఎందుకంటే మంచి చేసినా మంచి చెప్పినా చెడే అనుకుంటారు. ఈ లోకమే అంత, మంచి అనేది లేదు. ఆకలైనప్పుడు అన్నం పెట్టిన వారిని, అలసిపోయినప్పుడు సేద తీర్చిన వారిని, దుఃఖంలో ఉన్నప్పుడు ఓదార్చిన వారిని, కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్న వారిని మర్చిపోవద్దు, గుర్తుంచుకోవాలి. నీ విలువ తగ్గినప్పుడు అక్కడ ఉండకు, వెళ్ళిపో. వారు నిన్ను నచ్చనప్పుడు దూరంగా ఉండు. ఎందుకంటే వాళ్ళు నటించేవాళ్ళు. నీకు నటించడం రాదు. నీ మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపో. రోడ్డు మీద ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్తుంటే కూడా నిందలు వేస్తారు. అతను అన్ననా, తండ్రియా, మామయ్యనా, బాబాయా చూడరు. ఆ అమ్మాయిపై నింద వేసి తిరుగుతుంది అంటారు. అదే మగవాడు తిరుగుతేనేమో ఒప్పు, ఆడవారు తిరుగుతేనేమో తప్పు. అలాంటి నిందలు ఎందుకు వేస్తారు? వారి మనసు ఎంత గాయపడుతుంది తెలుసా? నింద వేసే ముందు నిన్ను నువ్వు ఒకసారి చూసుకో, తెలుస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండు. అయినా నింద వేసినా కూడా నువ్వు ధైర్యంగా ఉండు, ముందుకెళ్ళు. ఏనుగు నడుస్తుంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి, అదే అనుకో. సమాజంలో బ్రతుకుతుంటే ధైర్యంగా ఉండు. Thank you.